హాయ్ అండి గోవింద్ గారు, హాయ్. సు ఎస్యుఆర్ఐ సుబ్బున హాయ్ అండి, హాయ్ గోవిందు. ఢిల్లీ హాయ్ గోవిందు శివద గోవింద హాయ్. హాయ్ అండి. నేను మీ నో పెట్టండి. ఏంటండి మీ ఎన్ఓ ఇది అర్థం కాలేదండి. మొబైల్. హాయ్ హాయ్ అమ్మా, హాయ్, బాగున్నారా? ఏం చేస్తున్నారు? హాయ్. సౌండ్ కొంచెం తగ్గించి పెట్టుకో.
మొబైలు హ్మ్, Bammagari Muchatlu ఛానలా అండి మీరు పెట్టమనేది? ఆ! ఓకే. ఓకే. మాది మేమిక్కడ ఒంగోలు ఇవతల గొట్లగట్టండి. గిద్దలూరు పోయే రూట్‌లో గొట్లగట్టు మా అడ్రస్సు. గొట్లగట్టులో ఉంటున్నాం. గుంటూరు అసలు నెగెటివ్ ప్లేసు గుంటూరు.
కానీ
చీరాల మీది. ఓకే. మాది చీరాల దగ్గర బోడవాడండి. పర్చూరెమ్మట బోడవాడ మాది. ఇక్కడ ఇప్పుడు మేము ఇక్కడ ఉంటుందేమో గొట్లగట్టు. మా అమ్మగారిది బోడవాడ చీరాల దగ్గర.
అవునమ్మా, మీరే పార్వతమ్మ, మీ అమ్మ నాన్నలు వచ్చారు. పెద్దమ్మ గారు మిమ్మల్ని పిలవమని చెప్పారు.
చీరాల మేము పద్దాక బట్టలకెళ్ళేవాళ్ళమండి ఎక్కువ.
అమ్మా నాయన వచ్చిరంట.
గాంధీ మార్కెట్‌కి ఆహ్, అటు అటెళ్ళేవాళ్ళం బట్టలకెక్కువ మేము. తెలుసు. ఆ! గాంధీ మార్కెటు, ఆహ్, ఆలపాటి ఆలపాటి సుబ్బారావో ఎవరో ఉండేవాళ్ళండి. గుర్రం పెద్దబ్బాయి కొట్లు, ఆ కొట్లుకెళ్ళేవాళ్ళం. ఓకే. ఓకే అండి. ఆ! నా నంబరండి డెబ్బై ఎనిమిది నూట యాభై ఎనిమిది డెబ్బై నాలుగు ఎనిమిది వందల ఇరవై ఐదు. నా నంబరు. ఏసుకుంటే ఏసుకోండి. డెబ్బై ఎనిమిది నూట యాభై ఎనిమిది డెబ్బై నాలుగు ఎనిమిది ఇరవై ఐదు. ఓకే. ఓకే అండి. Okay. Thank you. Hi. Rajesh hi.
ఆ ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి అంటారు.
నా ఇంట్లో లక్ష్మి పురుష రూపంలో లేదు, పెద్ద కోడలి రూపంలో ఉంది.
ఏంటండి? తెలుగులో పెట్టండి, ఎక్కువ ఇంగ్లీష్ అర్థం కాదండి.
నాకు మన కుటుంబానికి నీకు మించి ఏం కావాలి? నీ జీవితం ఏం
హాయ్, మీకు మంచి <laughs> ఓకే అండి. Okay, thank you. Thank you అండి.
మీ అమ్మ వెంటనే లోపలికి తీసుకెళ్ళు. అమ్మ, ఇవన్నీ
ఆ, ఓకే.
తీసుకెళ్ళి పార్వతమ్మ, అమ్మగారు, ఇవన్నీ తీసుకెళ్ళి ఆనందించండి.
లైక్ ఇచ్చుకోండి అండి, లైక్ ఇచ్చుకోండి కొంచెం. ఉండేది ఢిల్లీ అండి మీరు? మీరుండేది ఢిల్లీనా?
అది పెద్ద కోడలి అవ్వాలి. నా మాట విన్నావా?
ఆ, విజయవాడ. విజయవాడ అయితే దగ్గరే కదండి. గుంటూరు విజయవాడనండి. మా పిల్లలు కూడా, మాకిద్దరు అమ్మాయిలండి. ఒక అమ్మాయి విజయవాడ, ఒక అమ్మాయి గుంటూరు.
ఎక్కువ, తెలివి ఎక్కువ, ఎక్కువ, తెలివి ఎక్కువ, ఎక్కువ. నువ్వు దాని దగ్గరికి పోయి ఎవరన్నా ఆ పిల్లని పట్టుకొని ఆగమాగం చేస్తుంటే ఎవరైనా చూసి ఏమనుకుంటారా?
ఏం చేస్తారండి మీరు అక్కడ? జాబా? ఆహా, ఓకే, విజయవాడలో ఉంటారు. బిజినెస్. ఉహుం. ఓకే. ఆహా, కార్లు బిజినెస్ అండి. Thank you. Okay అండి, ఓకే.
ఆ! తీసుకురండి. తీసుకురండి. మా నా పేరండి నా పేరు నా పర్చూరి ప్రసూనాంబ అండి. పర్చూరి ఇంటి పేరు ప్రసూనాంబ. పర్చూరి వెంకట ప్రసూనాంబ అని పెట్టానండి ఛానల్లో, Bammagari Muchatlu ఛానల్లో. ఇంటి పేరు పర్చూరి. ఆ! ఓకే అండి. ఓకే. పర్చూరి బ్రదర్స్ సినిమాల్లో పర్చూరి బ్రదర్స్ మా బంధువులేనండి.
ఏమైనా మీ నాన్న ఏం
అందరిలో మేమే దెబ్బతిని బాగా తక్కువలో ఉండాలండి. మేమే బాగా తక్కువలో ఉన్నాం. ఇక్కడికొచ్చి నిమ్మతోట చేస్తున్నాం.
కానీ
పర్చూరి వెంకటేశ్వర్లు ఫ్రెండా అండి మీకు? ఎస్. మీ పేరేంటండి? గోవిందా? ఫస్ట్ బాగా ఉండే దెబ్బతిన్నాంలేండి. దెబ్బతిని ఆ! ఇదే నంబరు ఇదే నంబర్‌కి చేయొచ్చండి వీడియో కాల్. నేను ఇప్పుడు నేను చెప్పిన నంబర్‌కి వీడియో కాల్ చేయొచ్చు. అంటే ఈ ఫోనే. ఈ ఫోన్ ఇప్పుడు లైవ్ పెట్టిన ఫోనేనండి. వీడియో కాల్ చేయొచ్చు దీనికి. హ్మ్. ఇద్దరు అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసేసామండి. ఇంక మేము వచ్చి ఇక్కడ ఏదో కాలక్షేపం చేస్తున్నాం ఇక్కడ. చైనా. చైనాలో ఎవరుంటారండి? ఇప్పుడు లైవ్ పెట్టా కదండీ! ఇప్పుడు లైవ్ పెట్టా కదా! కొంచెం లైవ్ తీసేసినాక చేయండి. లైవ్‌లో ఉన్నప్పుడు కుదరదుగా.
అవునండి. అంటే ఇప్పుడే కదా జస్ట్ లైవ్ పెట్టింది. ఒక అరగంటన్న అయితే. నాకు వాచింగ్ టైం రావట్లేదండి. సబ్స్క్రైబర్లు తొమ్మిది వేల మంది వచ్చారు. వాచింగ్ టైం రావట్లేదు. అందుకని యూట్యూబర్స్ ఎక్కువగా లైవ్ పెట్టమ్మా అన్నారు. వన్ ఇయర్ దాటిపోయింది. అది వరకు నాకు తెలియలేదు. వెంకటేశ్వర్లు అంటే తెలుసా అండి మీకు? పర్చూరు వెంకటేశ్వర్లు ఎంఏ ఎంఏ ఎంకామ్ చేశారండి తెనాలిలో. అప్పట్లో ఎంకామ్ చేశారు తెనాలిలో. చేసి జాబ్కి వెళ్ళాల. డెబ్బై నాలుగులో ఎంకామ్ చేసి జాబ్కి వెళ్ళకుండా వ్యవసాయం చేసి చాలా నష్టపోయాంలేండి. షిరిడి. ఆ, షిరిడి వెళ్ళొచ్చామండి. పోయినసారి నవంబర్లో షిరిడి కూడా వెళ్ళొచ్చాం. ఆ, మేము కూడా మేము మేమిద్దరం వెళ్ళొచ్చామండి షిరిడి. వేరే వాళ్ళు చాలా మంది వెళ్తుంటే వాళ్ళతో పాటు టికెట్స్ చేయించుకొని వెళ్ళొచ్చామండి మేము కూడా. మళ్ళీ నవంబర్ వెళ్దామనే. ఏందండి? నే నేను ఓకే. ఎప్పుడు వెళ్తారండి మీరు? మాకు ఆ టైంలో అయితే కొంచెం ఖాళీ ఉంటుందండి నవంబర్లో. ఈయనకి నిమ్మ తోటల పనులు ఉంటా ఉంటాయి. నవంబర్లో అయితే ఖాళీ ఉంటుందండి. ఇక అప్పుడు శరత్ బాబూజీ గారిది పుట్టినరోజు బాగా చేస్తున్నారండి వేడుకలు షిరిడీలో నవంబర్లో. నాలుగు రోజులు ఉన్నాము షిరిడీలో అప్పుడు పోయి. ఏటా ఆ టైంలో పోదాంలే అనుకున్నాం. ఈ మా వారి పేరు కూడా వెంకటేశ్వర్లేనండి. పర్చూరు వెంకటేశ్వర్లే మా వారి పేరు కూడా. మరి మీరు ఎవరో ఫ్రెండు. ఆ, వెళ్దామండి నవంబర్లో. నవంబర్లో వెళ్దామండి. అప్పుడైతే కొంచెం ఈయనకి కుదురుతుంది, ఖాళీ ఉంటుంది కొంచెం చల్ల చల్లటి రోజుల్లో.
సినిమా సినిమా ఇది అర్థం కాలేదండి. ఆర్ఐటి రైటర్స్ ఎవరండి సినిమా రైటర్స్ మీరేనా? ఓకే. ఓకే. ఆహా! పర్చూరు బ్రదర్సా మీకు తెలుసా? రేపల్లండి అనుకుంటా అండి. వాళ్ళది రేపల్లె అనుకుంటా అండి. మేము ఎప్పుడో అప్పుడప్పుడు కలుస్తుంటాము మ్యారేజ్‌లప్పుడు. పర్చూరు బ్రదర్స్‌ది. మా చుట్టాలేనంట. ఓకే. ఆహా! బాగా తెలుసనమాట మీకు. పిఏఎల్ఎల్ఈకే పల్లెకోన. ఆ! పల్లెకోన అవునండి. ఈయన చెప్తారు పల్లెకోన, రేపల్లె అక్కడేమైనా ఫంక్షన్‌లప్పుడు వస్తారు. చుట్ట బంధువులున్నారండి మాకు గూడా అక్కడ పల్లికోన, రేపల్లె దగ్గర. ఆహ్, రాంబాబు గారని ఒకాయన ఉండేవారు. ఆయన కరోనా అప్పుడు చనిపోయారు.
ఆ డబ్బు తీసి
ఆహ్, పరుచూరి, పరుచూరి వాళ్ళది మా వంశవృక్షం పుస్తకం గూడా రాసాడండి ఆయన రేపల్లెలో రాంబాబు గారని. పరుచూరి వంశవృక్షం అని. <chuckles> ఆయన కూడా పరుచూరే.
ట్యాప్ ఒక క్యాన్ పెట్టి పట్టుకోండి. నేను ఆడదాకా వాడు ఆపు.
విజయలక్ష్మి. విజయలక్ష్మి ఎవరండి? మిసెస్సా? ఓకే. ఆహా! మీ మిసెస్ అండి విజయలక్ష్మి పేరు? ఒక నిమిషం అండి. వాటరొచ్చినియి పట్టుకొస్తా. మంచినీళ్ళు వాటరొచ్చినియి ఒక్క నిమిషం పట్టుకొస్తా.
ఎండాకాలం
రోజు రోజుకి ఏడ దిమ్మ తిరిగిపోతుంది.
నాలుగు రోజులు దిమ్మ తీరిపోతుంది.
ఏడు ఎన్నాళ్ళు ఏడు.
ఏంది వాళ్ళే అయిపోయింది.
కాళ్ళు సర్రమంటుంది.
అసలు అసలు ఈ టైంలో ఎండ ఏంది అసలు?
చిన్న చిన్నగా
వాటరు పొద్దునుంచి రాలేదండి, ఇప్పుడు వస్తే పట్టొచ్చాను. బబ్బుల్స్ వచ్చి పడతారు వచ్చి. ఓకే, మూత పెట్టేసి వస్తే.
అరే మీరు జీతం ఏంటది ట్యాంక్ కిందనే
ట్యాంక్ చెప్తాను నాకెందుకు? ఏదో ఆయన కోరుకుంటే రమ్మంటే వస్తాం. ఆ డ్రైవర్ లేడే, ఆ డ్రైవర్ లేడనే
నువ్వునా?
ఏంది ఏంది సుజాత?
వస్తున్నా.
అయ్యా ఇస్తున్నానా?
ఆ?
అయ్యా ఇస్తున్నా?
ఆ,
నాలుగు వందలు ఇస్తానా?
పండగ
అబ్బో, అది కూడా ఇప్పుడే కుదిరిందా? కాళ్ళు కాలిపోతున్నాయి.
పండగ.
ఖర్చు పెడితే తేలేదు, ఇక మా ఖర్చు పెడుతుంది తంటాలు పడ్డాడు అంకుల్. అదే అదే ఏం చేస్తుంది అమ్మాయి మాత్రం ఇంకా. ఏంటంటే దీపును చేశారా? తాళ నీళ్ళు ఇప్పుడు వదిలాడంట. ఎండకి కాళ్ళు కాలిపోయినాయి. ఇప్పుడు అటు పోయి వచ్చేటాడికి ఎండకి ఆ ఒక్క బొబ్బులు మంచి నీళ్ళు పట్టొచ్చేటాడు, కాళ్ళు చర్రమన్నాయి.
ఆ?
ఇప్పుడు సాగు నీళ్ళు వస్తాయంట.
ఎందుకులే మా ప- పట్టొద్దులే.
ఊరినే పోతే ఏమవుతుంది? ఆ వెలుతులు వెలుతులు పోసుకునేదానికి.
ఆ, ఏమి ఎండలో ఏడ.
చెప్పులేసుకో, కాళ్ళు చర్రమంటున్నాయి. రోహిణి కార్తె శాఖ చూపిస్తుంది. టిఫిన్ చే- ఆ, చేసామండి, టిఫిన్లు అయిపోయినాయి. పెసరట్టు తిన్నాము.
ఇది రేపు ఎల్లుండి వస్తే సరిపోతాయి మనకి.
వద్దంటావా?
వద్దు, పడుతుంది.
సరేలే చూద్దాం, ఒప్పుకుంటే నేనే ఏదన్నా చిన్న చిన్న బకెట్లు అయి బకెట్లు అవి చూస్తా.
ఏంది ఓపుకునేది? ఓపిక లేదు, ఏం లేదు.
ఈ ఎండ ఇదైపోతుంది. మంచి వర్షం పడితే కానీ చల్లబడదు. రోహిణి కార్తె శాఖ చూపిస్తుంది. టిఫిన్ టిఫిన్ తిన్నామండి మేము. మీరు తినలేదా ఇంకా? ఎంత అయిందండి టైం? పన్నెండు అవ్వచ్చింది కదా.
పన్నెండు పన్నెండు దాటి.
అదే మరి.
ఏంది ఆ ఊరంతకన్నా ఎక్కువ చేయలేదే.
ఓకే ఓకే అండి. ఇడ్లీ ఇడ్లీయే మంచిదిలేండి ఎండలకి. కానీ ఇడ్లీ తినలేక రోజు ఇవాళ పెసరట్టు వేసుకున్నాం మేము. పెసరట్టు అల్లపు చట్నీ. సౌండ్ ఎంత సౌండ్ సన్నగా పెట్టినా అవుతుంది.
ఆ! సరేనండి. Thank you. చేయండండి. చేయండి. ఇందాక విజయమ్మ అన్నారు ఎవరండి? విజయమ్మ అంటే ఎవరు?